మన దేశంలో ఎక్కువ మంది జనాభా డయాబెటీస్తో బాధపడుతూ ఉంటారు, అంటే మధుమేహం. దీనివల్ల ఎన్నో అనార్థాలకు చేకూరుస్తుంది. దీని నుంచి మనం బయటపడాలంటే నడక అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. అసలు ఈ మధుమేహం ఎక్కువ అవ్వడానికి కారణం మన రక్తంలోని షుగర్ ఎక్కువైపోవడం అన్నమాట. అంటే సరిగ్గా మన రక్తం దాన్ని ఫిల్టర్ చేయలేకపోవడం. దీనికి నడక ఎంతో తోడ్పడుతుంది. వీళ్ళని మనం చూస్తే చాలా పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, అన్నం తినిన తర్వాత మనం గమనిస్తే చాలామందికి ఈ మధుమేహం అనేది ఎక్కువగా చూపించడం జరుగుతుంది. అయితే వీళ్ళకి రోజు 5000 నుంచి 9000 స్టెప్స్ వేయటం వల్ల వీళ్ళకి అన్నం తినిన తర్వాత రక్తంలోని షుగర్ కంటెంట్ అనేది తగ్గడం మనం గమనిస్తూ ఉంటాము. సాయంత్రం పూట నడవమని మనం ముఖ్యంగా చెప్తూ ఉంటాము. ఎందుకంటే అన్నం తినిన తర్వాత వీళ్ళకి షుగర్ అనేది ఎక్కువ అవ్వడం మనం గమనిస్తాం. ఈ సాయంత్రం పూట నడవడం వల్ల ఈ రక్తానికి ఏం చేస్తుందంటే ఈ షుగర్ని మనం ఫిల్టర్ చేయడానికి కొంచెం తోడ్పడుతుంది. దీనివల్ల మధుమేహం నుంచి ఇంకా ఎక్కువ అవ్వకుండా మన శరీరాన్ని మనం కాపాడుకోవచ్చు. చివరిగా మనం గమనిస్తే మన జీవితంలో మొట్టమొదటి అడుగులు మనం వేసినప్పుడు అది మనకి తెలియకపోవచ్చు, కానీ మన తల్లిదండ్రులకి అది ఎంతో గొప్ప సన్నివేశము. అప్పుడు మొదలైన మన నడక మన చివరి తుది శ్వాస వరకు కూడా మనం నడుస్తూనే ఉంటాము.